నమస్తే, welcome to metro Udayam news. Mulugu జిల్లా మేడారం జాతరలో భక్తులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. తాగడానికి నీళ్లు లేక మినరల్ వాటర్ 20 లీటర్లకు 100 రూపాయలు చొప్పున తీసుకుంటున్నారు. భక్తులు నీళ్లకు ఇబ్బందులు పడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక బాధలు అన్ని పోతాయనుకున్నాం, కానీ బాధలు రెట్టింపు అవుతున్నాయి. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేడారం జాతరలో ఇబ్బందులు నీళ్లకు లేకుండా ఉన్నాయని, ఇప్పుడు స్నానానికి నీళ్లు లేక తాగడానికి నీళ్లు లేక భక్తులు ఇబ్బందులకు ఎదుర్కొంటున్నారని METRO UDAYAM Kumaraswamy తెలిపారు.
రూపాయలు తీసుకుంటున్నారు. అది కూడా ఇది పరిస్థితి. మరి
ప్రభుత్వం మీకు ఏం మేలు చేసింది, ఏమి సౌకర్యాలు ఇచ్చిందని మాట్లాడండి.
ఆ సౌకర్యాలు కూడా ఏం లేవు. మరి ఇంతగానో ఖర్చు పెట్టిన మరి ఫండ్స్ ఎక్కడ పోయినాయి, ప్రజాదరణ ఎక్కడ పోయిందో మీకే అర్థం చేసుకోర్రి.
150 కోట్లు ఇచ్చింది కదా.
150 కోట్లు 133 కోట్లు పేపర్కి పరిమితం, కానీ మరి అది పనులకు అయితే అయితలేవు. దయచేసి ఆ టీఆర్ఎస్ అట్లా చేసింది, కాంగ్రెస్ అన్న నమ్మకంతో చేసిన ఆ నమ్మకాన్ని మమ్మీ చేయకండి.
ప్రతి ఒక్క సంవత్సరం ఎట్లా ఉన్నది, ప్రతి ఒక్క సంవత్సరం ఎట్లా ఉన్నది, ఇప్పుడు ఎట్లా ఉన్నది?
గంత పని చేస్తాడు.
నీళ్లు మరి దారుణం 100 రూపాయలు అంటే మేము వేసుకొచ్చింది 2000 రూపాయలు. బస్కే 1000 రూపాయలు పోతే ఇంకో 1000 ఖర్చు అవుతుంది అనుకుంటాం. 4 క్యాన్లు వాడుకుంటే 400 దీన్ని మేము ఎట్లా పోవాలి?
ఒక క్యాన్కే 100 రూపాయలు, 20 లీటర్ క్యాన్కు.
ఈ సంవత్సరం ఎట్లా చేస్తాను, ఎందుకు ఈ ప్రభుత్వం
ఇంకేం
ఇవన్నీ నల్లాలు ఉండే,
ఎందుకు చేయాలి?
అది కూడా ఫిల్టర్ ఉంటుందంటే ఫిల్టర్ కూడా నమ్మకం లేదు. ఆ మామూలు వాటర్ పోతున్నా ఇక అది దేవుని దయ, మనకు వాటర్ కావాలి బుక్కెడు. గవర్నమెంట్ సార్ జర అర్థం చేసుకొని జర మా మీద కరుణించిండ్రు 2 రోజులు, తర్వాత 5 సంవత్సరాల దాకా మమ్మల్ని కరుణిస్తారు మీరు.
ఇవన్నీ నల్లాలు వచ్చేది. ఆ నల్లాలు కూడా మీకే పిచ్చిళ్ళు, నల్లాలు లేవు, వస్తలేవు. నీళ్ళకి ఇబ్బంది ఉన్నది. కరెంట్ ఇస్తామని చెప్పిండ్రు. దాదాపు 100 పూల దాకా ఉంది, ఒక్క బుగ్గ లేదు. అవ్వ ప్రభుత్వం మాత్రం ప్రతి ఒక్క పోరుకు ప్రతి ఒక్క బుగ్గ వేయించి అందరికీ పడేది. పోయినసారి జాతర అప్పుడు, ఈ జాతర మాత్రం ఒక్క బుగ్గ లేదు. అది మొత్తం చీకటి ఉన్నది. ఆడ ఆ బాత్రూమ్ లేవు, ప్యాకాలు కట్టించారు పోయినసారి, ఇప్పుడు ఒక్క ప్యాకాలు లేవు ఆడ. ఏం ప్రభుత్వం మాకు అర్థం లేదు. ఇట్లా మాత్రం వచ్చే కూడా
అయితే పోయి లేకపోతే లేదు, ఇది కాకుండా అక్కడ పోయి తెచ్చుకుంటాం. ఓపెన్ మాట, పైసలు ఇస్తే తెస్తాను అంతవరకే.
అంతే.
నా దగ్గర డిమాండ్ చేస్తే కాదు. నేను ఓకే దారా నా క్యాన్ ఇక్కడ ఇగో మేడం, ఇగో ఇగోసారి ఇగో మీకు చెప్పినందుకు మాకు వాటర్ పోయి అంటారు. 100 రూపాయలు తీసుకున్నా కూడా ఇక్కడ
తీసుకుంటాం,
తీసుకుంటారా పోయిరా?
వాటర్ వస్తే లెవెల్ ఆఫీసర్ ఫోన్ నెంబర్ ఇవ్వండి, నేను మాట్లాడతా.
మాట్లాడండి.
నంబర్ ఉందా సార్ మీ దగ్గర? నంబర్ ఉందా? మాకు అందు గురించి కాదు, మీ డబ్బులు ఇస్తే పోతా అన్నారు, 100 రూపాయలు అన్నారు, మీ డిమాండ్ ప్రకారం మేము పోతాను. మీకేం తక్కువ చేసినాం అంటే మీకు నిజాయితీగా మాట్లాడితే మీరు పోయి అంటారు.
మేము బోర్ వాటర్ పోతానమా, మినరల్ వాటర్?
మీ అట్లా మీరు బోరు పోతాను ఫిల్టర్ పోతాను మాకు తెలియదు అన్నాం.
మీరు తాగినానికి మీకు తెలియదా?
మీ తాగి రాలే, తాగొత్తా కూడా ఇట్లా మాట్లాడా, ఊక్కుండా పోయి మాట్లాడదా.
ఆహా, వాటరు నేను అనేది వాటరు.
వాటరా? వాటర్ ఇంకా నా క్యాన్ కూడా తీసుకోవాలి.
నువ్వు తాగితే నాకేం, తాగకపోతే నాకేందన్నా వాటర్. ఇప్పుడు తాగి చూడన్నా, బోర్ వాటరా మినరల్ వాటర్?
తాగబోతాను సరే, మీరు 100 రూపాయలు అనిపిస్తాను కదా, మరి పోయాలి మీరు అంటారు ఎట్లా ఉంటుంది? మీరు డబ్బులు ఇస్తాను పోతాను కదా.
నువ్వు అన్నావు కదా బోర్ వాటర్ పోతారా మినరల్ వాటర్
అరే మాకు అనుమానం ఉండదు అక్క, మీరు కూడా ఉంటారు. ఇది పెద్ద
మేము పట్టుకోకపోతే మాకు ఏమొచ్చింది, మాకు ఏం అర్థం ఇప్పుడు మాకు.
టెస్ట్ చేసుకొని తీసుకోవాలి. 100 రూపాయలు పెడతాను నువ్వు. అవును అవును అవును. ఏమన్నావు సార్? మీరే రికార్డ్ చేస్తాను కదా, ఇలా నేను అన్యాయంగా మాట్లాడింది ఏమున్నదా?
మీరు మంచిగా మాట్లాడాలి.